ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని, వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించు. నా చేతిలో నాలుగు డబ్బులున్నాయి కదా అని చెప్పి వాడు చెప్పిందే వేదాంతం, వాడే జ్ఞాని అన్న రీతిగా అతడు ప్రవర్తిస్తూ ఉంటాడు. ఐశ్వర్యవంతులు అందరూ చెడ్డవారు కాదు. ఎంతోమంది డబ్బున్న వారు ఉన్నారండి, ఎంత హంబులుగా ఉంటారు. దేవుని సేవకులు వెళితే గజగజలు ఆడతారండి, ఎంతో ప్రేమతో ఆదరిస్తారు. కానీ కొంతమంది ఐశ్వర్యవంతులకి ఎంత గర్వం, ఆ గర్వము వారి సర్వ నాశనానికే హేతువు అనే సత్యాన్ని వారు మర్చిపోకూడదు. కానీ నా ప్రియులరా, వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించు. నువ్వు పేదవాడవైనా, నువ్వు పేద స్థితిలో ఉన్నా, ప్రియ చెల్లువైనా అమ్మా, నువ్వు కృంగిపోవద్దు. దేవుని యొక్క వివేకాన్ని కలిగి జీవించుమని ప్రభువు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. పన్నెండవ వచనంలో చూసినట్లయితే, ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని, వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించును. ఐశ్వర్యవంతులు అందరూ చెడ్డవారు అని నేను చెప్పడం లేదు. ఐశ్వర్యవంతులలో ఎంతో మంచివారిని నేను ఎరుగుదును. దైవ సేవకులు ఇంటికి వెళితే వారు ఎంతో ప్రేమతో వారు చూస్తారండి. వారికి ఏమేమి కావాలో అన్ని సౌకర్యాలు ఆ కొద్ది సమయంలోనే చేస్తారు. వారు టిఫిన్ సమయానికి వెళ్తే టిఫిన్ పెడతారు, భోజనం సమయానికి వెళ్తే భోజనం పెడతారు. ఆ దైవ సేవకులు మరలా వారి ఇళ్లకు వచ్చేసేటప్పుడు ఏదో కవర్ తీసి వారి చేతుల్లో పెట్టి వారిని సన్మానిస్తారు. కానీ కొంతమంది ఐశ్వర్యవంతులు ఉన్నారే, ఒళ్ళు నిండా బడాయే, ఒళ్ళంతా గర్వమే, మేమే ఐశ్వర్యవంతులము అని గర్విస్తూ ఉంటారు. దయచేసి నా మాటను వినాలి. ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని. ఈ దినాల్లో ఆయా సభలలోనికి పేద సేవకులను పిలవరు. చైర్మన్గా ఉండాలి, అధ్యక్షుడిగా ఉండాలి, లేక స్టేజ్ మీద ఉండాలి అని అంటే వారికి క్వాలిఫికేషన్ ఏమిటి అంటే దైవజ్ఞానం కాదు, దైవత్వం కాదు, కనుక భక్తిగా ఉన్నాడు ఇతడు ఒక పేదవాడు అయినప్పటికీ అన్నట్టుగా అటు వారిని పిలవరు.
పిలిచేది ఎవరు అనగా డబ్బున్న వాళ్ళు, హోదా ఉన్నవాళ్ళు వాళ్ళని పిలుస్తారు. మనం చెప్పిన తర్వాత వాళ్ళు చెప్తారు. వాళ్ళు ఏం చెప్తారు అని అంటే అందరూ సమానమే అన్నట్టుగా చెప్తారు. కానీ ప్రియులారా, యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏమిటనగా, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆ మోక్షానికి మార్గాన్ని నేనే. ఆ మోక్షానికి కైలాసం, వైకుంఠం, పరలోకం ఏదో అంటున్నామో అక్కడికి వెళ్ళాలి అని అంటే నా మార్గం గుండానే వెళ్ళాలి అని యేసు ప్రభువారు చెబుతూ ఉంటే, అన్ని మార్గాలు ఒకటే అని అంటే మనం ఏదో కాలక్షేపానికి సభలు చేస్తున్నాము అన్న మాట. ఈ దినాల్లో కొంతమంది సభలకు కొంతమంది యాక్టర్స్ను పిలుస్తున్నారు. ప్రియులరా, వారు విశ్వాసులైతే పిలవడంలో తప్పులేదు. మనుషులను రప్పించాలని ఆయా కుయుక్తి పద్ధతులను ఉపయోగించవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇది ఆశీర్వాదకరం కాదు. మనం ఏమి చేసినప్పుడు కూడా ఆ ప్రియ ప్రభువును ఘనపరచడం నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
Eagles commitment. నేను ఎందుకు కమిట్మెంట్ అనే మాట, పక్షిలో కమిట్మెంటు, పక్షిలో సద్భక్తి ఏంటిది బ్రదర్ అని మీరు ఒక అనుమానం, ఒక ప్రశ్న రావచ్చు. ఒక యూనివర్సిటీ వాళ్ళు ఒక రీసెర్చ్ చేశారంట. పక్షిరాజు జీవితాన్ని మీద ఒక రీసెర్చ్ చేస్తే ఆ పక్షిరాజు జీవితంలో ఉన్న రీసెర్చ్ పరంగా ఆ పక్షిరాజు ఎవరితోనైతే ఒక సంబంధం కలిగి ఉంటుందో, ఒక సహవాసం కలిగి ఉంటుందో, ఇంకెన్నడూ కూడా ఆ పక్షిరాజు ఇంకొకరి వైపు చూడదంట. అక్కడ ఆ గూడు కట్టుకునే దగ్గరికి వెళ్ళి ఆ నెస్ట్ దగ్గర అక్కడ ఉన్న ఆ ఫెదర్స్ని కానీ ఆ రెక్కలకు ఉన్న వాటిని అన్నింటినీ రీసెర్చ్ చేసి కొన్ని సంవత్సరాల రీసెర్చ్ పరంగా వారు తెలుసుకుంది ఏంటి తనగా, మన భాషలో మాట్లాడితే ఎవరితోనైతే ఒక సంబంధం, ఒక ఎవరితోనైతే ఒక వివాహం ఉండి ఎవరితోనైతే పిల్లలు కంటుందో పక్షిరాజు ఇంకొకరితోని మళ్ళీ వెళ్ళదంట. తను చనిపోయేంత వరకు పక్షిరాజు వారితోనే ఉంటుందంట. అందుకే దానికి పక్షిరాజు, అందుకే అది సొమ్మసిల్లదు, అందుకే అది అలసిపోదు, అందుకే తన జీవితాల్లో ఒకరిని ఒకరు అర్థం చేసుకొని సద్భక్తి కలిగి పక్షిరాజు వలె పైకెక్కురుదామా అనే విధంగా ప్రభువారు అన్న మాట. ఈరోజు మీరు నేను వేసుకోవాల్సిన ప్రశ్న, ఆ నిబద్ధత, ఆ సద్భక్తి, ఆ కమిట్మెంట్, ఆ లాయల్టీ మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా అనేది ఆలోచించాలి. ఈరోజు నేను చాలామంది జీవితాల్లో నేను గమనించినప్పుడు డబ్బు ఒక ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
సంబంధాలలో బలపడడానికి, సంబంధాలలో ముందుకు వెళ్ళడానికి కానీ, సంతోషంగా ఉండడానికి డబ్బు ఎంతో ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. డబ్బు ఉండాలి, నేను ఉండకూడదు అని అంటే డబ్బు ఉండాలి, సరిపోయేంత ఉండాలి, మన జీవితాలు అవసరాలు తీరేంత ఉండేటట్టు డబ్బు ఉంటే మంచిదే, కాదనంటే. కానీ ఎక్కువగా డబ్బు ఉండటం బట్టి మనం సంతోషంగా జీవిస్తాం, ఎక్కువగా డబ్బు ఉండడాన్ని బట్టి మన జీవితాల్లో ఆ సద్భక్తి, ఆ కమిట్మెంట్ ఉంటుంది అనడము మూర్ఖత్వం. ఎందుకు మీరు అడగొచ్చు. ఈ ఫోటోని చూడండి, ఇదాన్ని గుర్తుపట్టారా? ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో తెలుసా? బిల్ గేట్స్. చాలామంది యవనస్తులకు తెలుసు. బిల్ గేట్స్ అనే వ్యక్తి ప్రపంచంలోనే అతి ధనికుడు, అనగా ఒకానొక సమయం వరల్డ్స్ రిచెస్ట్ పర్సన్. ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ మైక్రోసాఫ్ట్ అనే కంపెనీని ప్రారంభించిన వ్యక్తి, అనేకులకి జీవనోపాధాయాన్ని కలిగిస్తున్న వ్యక్తి. ఇతని వివాహ జీవితము ఇరవై ఏడు సంవత్సరాల వైవాహిక జీవితం, ఇరవై ఏడు వయ సంవత్సరాలు అనగా ఈయన దగ్గర లేనంత డబ్బుంది. ఈరోజు ఈయన రెండో స్థానంలోనో మూడో స్థానంలో ఉన్నాడు కుబేరుడుగా, అనగా అంత ధనవంతుడుగా ఉన్న వ్యక్తి. కానీ ఇరవై ఏడు సంవత్సరాల వైవాహిక జీవితము ఈరోజు భార్యాభర్తలు వాళ్ళిద్దరూ విడిపోయారు. మెలిడా తర్వాత బిల్ గేట్స్ అనే ఇద్దరు ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తారు, కానీ వారికి ఆ నిబద్ధత, ఆ సద్భక్తి లేదు. ఎందుకు విడిపోవడానికి కారణం అనేది నేను ఒకసారి రీసెర్చ్ చేస్తే క్షమించరాని గుణం కలిగి ఉండడం, వారి మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు, చిన్న చిన్న అలవాట్లు, ఇవన్నిటిని బట్టి ఏమైపోయిందంట, వారి జీవితాల్లో ఆ దూరం పెరుగుతూ వచ్చి వారు ఒకరిని ఒకరు సహకారంగా, ఒకరిని ఒకరు అర్థం చేసుకొని, ఒకరిని ఒకరు ఆ భేదాభిప్రాయాలు దూరం చేసుకునే విధంగా జీవించకుండా వారు ఏమి చేశారు అనంటే విడిపోవడానికి వృద్ధాప్యంలో ఇరవై ఏడు సంవత్సరాల వైవాహిక జీవితం గడిపాక వారు ఈరోజు విడిపోయారు. కానీ పక్షిరాజు తను మరణించేంత వరకు ఆ కమిట్మెంట్తోనే అవి జీవిస్తాయి. తుఫాన్లు వచ్చినా, ఎండొచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా, బలహీనపడే పరిస్థితులు వచ్చినా తన జీవితంలో రెక్కలన్నీ తీసేసుకొని ముక్కుని బండకు రాసేసి నూతనత్వంలోకి రావాలి అనే పరిస్థితులు వచ్చినా కూడా వారిద్దరూ కలిసే ఉంటారు.